సువార్త పక్షమున పోరాడే యోధులు ఆత్మల సంపాదకులు. రెండవ యోధులు యా పరిచారక యోధులు. మూడవ యోధులు కాపరులుగా లేవాలి. నాలుగవ యోధులు, ఐదవ యోధులు తెలుసు ఎవరో? ఈ నాలుగు చేయటం నీ వల్ల కాకపోతే, ఈ నాలుగు చేయటానికి నీకు కుదరకపోతే, నీకు స్వేచ్ఛ లేకపోతే, నీకు అనుకూలత లేకపోతే నువ్వు ప్రేయర్ వారియర్గా ఉండొచ్చు. ప్రార్థనా యోధుడుగా, ప్రార్థనా యోధురాలిగా నువ్వు ఉండొచ్చు. ఈ నాలుగు చేసేవాళ్ళు చేస్తారు. నీకు ఆ స్వేచ్ఛ లేకపోతే, నీకు అనుకూలత లేకపోతే చిన్న చిన్న ప్రార్థనా గుంపుల్ని లేపే వ్యక్తిగా నువ్వు తయారు కావాలి. నాకు తెలిసిన ఒక సోదరి ఉంది, మొత్తం ఏడు ప్రాంతాల్లో ప్రార్థనా గుంపుల్ని లేపింది. ఒక్కతే ఏడు ప్రాంతాలకు విజిట్ చేసి ఏడు ప్రాంతాలను దర్శించి ఆ ప్రాంతంలో నలుగురిని, ఐదుగురిని, పది మందిని అట్లా సమకూర్చి వాళ్ళు ప్రతిరోజు కలుసుకొని ప్రార్థించేటువంటి ప్రార్థనా గుంపులుగా చిన్న చిన్న గుంపుల్ని ఏడు గుంపుల్ని తయారు చేసింది ఒక ఆడపిల్ల. ఇంకా మరికొన్ని గుంపులు తయారు చేసింది ఇంకొక ఆడపిల్ల. ప్రేయర్ వారియర్స్, ప్రార్థనా యోధులు చిన్న చిన్న ప్రార్థనా గుంపులుగా లేవచ్చు. కానీ ఈ ఐదింటిలో మనం దేనిలో ఒక దానిలో పరిపూర్ణతను సాధించవచ్చు. ఎంతమందికి స్పష్టంగా అర్థమైంది? పురుషులైనా స్త్రీలైనా నీకు స్వేచ్ఛ లేదా, నీకు అనుకూలత లేదా, అట్లయితే ప్రార్థనా యోధుడుగా నువ్వు ఉండొచ్చు. ఈ ముందు చెప్పినటువంటి నాలుగు విధములైన పరిచర్యలు చేస్తున్నారు చూడండి, వీళ్ళకి సపోర్టుగా నీ చేతులు ఎత్తొచ్చు. అంటే యెహోషువ సైన్యంతో పోరాడుతుంటే మోషే చేతులు ఎత్తినట్టు అటు పోరాటం కావాలి, ఇటు చేతులెత్తి ప్రార్థించేటువంటి ప్రార్థనా యోధులు కూడా కావాలి. ప్రార్థనా యోధులు చేతులెత్తితే మాకు జయం వచ్చింది, ప్రార్థనా యోధులు చేతులు ఎత్తకపోతే మాకు అపజయం వచ్చింది. కాబట్టి ప్రార్థించే గుంపులు కూడా కావాలి. ఇట్లా దేనిలో ఒక దానిలో మనం ఇన్వాల్వ్ అవ్వాలి. దేవుని పనిలో పాలి.